మొదటి ప్రేమను మళ్ళీ సడన్ గా తెచ్చుకోలేము మనం వాట్ ఆర్ దోస్ ప్రాక్టికల్ స్టెప్స్ దట్ వీ కెన్ టేక్ సో దట్ వీ కెన్ రిస్టోర్ అవర్ ఫస్ట్ లవ్ టు వర్డ్స్ గాడ్ ఆ మొదటి ప్రేమను తిరిగి సమకూర్చుకోవడానికి ఏదైనా ప్రాక్టికల్ స్టెప్స్ గుడ్ హ్యాబిట్స్ ఇప్పుడు దిస్ ట్రిపుల్ ఆర్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి పెట్టుకోవాలా రిమెంబర్ దట్ ఫస్ట్ లవ్ దెన్ రిపెంట్ ఆఫ్ లూజింగ్ దట్ ఫస్ట్ లవ్ అండ్ దెన్ రెస్టోర్ ద జాయ్ ఆఫ్ ఫస్ట్ లవ్ ఈ మూడు ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఇది రెస్టోర్ చేసుకోవడానికి యూ హ్యావ్ టు బి ఎవ్రీ డే వర్షిప్ చేయడం నిన్ను నీవు తగ్గించుకున్నావా లేదా ఎవ్రీ డే యూ సాక్రిఫైస్ సంథింగ్ హంబుల్ యువర్ సెల్ఫ్ అందుకనే యూ డెవలప్ దిస్ గుడ్ హాబిట్స్ ఇన్ యువర్ స్పిరిచువల్ లైఫ్ వర్షిప్ గాడ్ మేక్ ఇట్ లైఫ్ స్టైల్ అప్పుడు హూ ఈస్ గాడ్ వాట్ ఈస్ హిస్ గ్రేట్నెస్ అన్నది వర్షిప్ చేయడంలో దెన్ యూ విల్ ఆల్వేస్ బి ఫిల్ విత్ ద లవ్ ఆఫ్ గాడ్ దాట్ ఫుల్నెస్ ఆఫ్ గాడ్ విల్ అలౌ యూ టు కంటిన్యూ దట్ లవ్ అనేది మై ఎక్స్పీరియన్స్ ఈ చెక్ లిస్ట్ ఏదైతే కలిగి ఉంటామో దట్ హెల్ప్డ్ మీ ఐ థింక్ దట్ షుడ్ హెల్ప్ అదర్స్ ఆల్సో